నేను తెచ్చుకున్నాను అని చెప్పడంతో ఒకేసారి షాక్ అయిపోతూ ఉంటుంది పారిజాతం. ఏం చేసింది ఇది, మళ్ళీ ఏదో కొత్త నాటకం మొదలుపెట్టినట్టుంది అని అనుకుంటూ ఉంటుంది పారిజాతం అయితే. ఇంతలో ఇక దాసుకి ఫోన్ చేస్తూ ఉంటాడు దశరథ హాల్లో కూర్చొని. అప్పుడే కాశీ అయితే ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. ఫోన్ లిఫ్ట్ చేసిన తర్వాత అప్పుడే కాశీ అయితే, మా నాన్నకి గతం గుర్తుకు రాలేదు పెదనాన్న, ఇంకా అలాగే ఉన్నారు, కానీ కాగితం మీద మాత్రం ఏవేవో రాస్తున్నారు. వారసురాలు విషయంలో తప్పు జరిగింది అన్నయ్య, మీ ఇంటి వారసురాలు విషయంలో తప్పు జరిగింది అంటూ మీతో మాట్లాడుతున్నట్టే రాస్తున్నారు పెదనాన్న, అదేంటో అర్థం కాలేదు, దీని గురించి నేను వివరంగా తెలుసుకుంటాను అని మా నానమ్మ ఆ పేపర్స్ని తీసుకువచ్చింది అని అంటూ ఉంటాడు కాశీ అయితే. అప్పుడు ఇక పారిజాతం లోపల నుంచి వస్తూ ఉంటే దశరథ ఫోను పెట్టేసి పారిజాతాన్ని అడుగుతూ ఉంటాడు. ఇక పారిజాతాన్ని అడుగుతూ అంటూ ఉంటాడు, పిన్ని దాసు దగ్గరికి వెళ్ళి దాసు రాసిన లెటర్స్ ఏవో తీసుకొచ్చావంట కదా, అవి ఎక్కడున్నాయి అని అడుగుతూ ఉంటాడు దశరథ. అప్పుడే ఇక పైనుంచి జ్యోత్స్న అయితే చూస్తూనే ఉంటుంది. జ్యోత్స్న చూస్తూ ఇప్పుడు ఆ లెటర్స్ని డాడీ నానమ్మని ఎందుకు అడుగుతున్నారు అని అనుకుంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే పారిజాతం అయితే వాటిల్లో ఏమీ లేవు దశరథ, వాటిని నేను చింపేశాను అని అంటూ ఉంటుంది పారిజాతం. అదేంటి పిన్ని, చింపేస్తే ఎలా కుదురుతుంది, దాని మీద దాసు ఏమి రాశాడో తెలుసుకోవాలి కదా అని అంటూ ఉంటాడు దశరథ అయితే. అప్పుడే పారిజాతం అవి ఎక్కడ పెట్టానో గుర్తులేదో అని చెప్తూ ఉంటే, అదేంటి పిన్ని, కాసేపేమో చించేశానని చెప్తున్నావు, కాసేపేమో ఎక్కడ పెట్టానో గుర్తులేవంటున్నావు, అసలు ఆ కాగితాల్ని ఏం చేసావు నువ్వు అని అడుగుతూ ఉంటాడు దశరథ. నేను అవి అవును గుర్తుకొచ్చింది దశరథ, చించేశాను, వాటిల్లో ఏమీ లేవు అని అంటూ ఉంటుంది పారిజాతం అయితే. అప్పుడే ఇక అమ్మయ్య గ్రాని నాకు ఇచ్చానని చెప్పలేదు, నాకు ఇచ్చానని చెప్పుంటే నా మీద ఉన్న అనుమానం కాస్త డాడీకి ఎక్కువైపోయేది అని అనుకుంటూ ఉంటుంది జ్యోత్స్న. అసలు ఆ దాసు ఏవి రాస్తున్నాడో ఆ రాతలేంటో తెలుసుకోవాలి, మళ్ళీ ఏదైనా రాస్తున్నాడేమో తెలుసుకుంటాను, ఇప్పుడే వెళ్తాను అని అంటూ పారిజాతానికి చెప్పకుండా జ్యోత్స్న అయితే దాసుని కలవడానికైతే కాశీ ఇంటికైతే వెళ్తుంది. తరువాత దీప కార్తీక్తో అంటూ ఉంటుంది, కార్తీక్ బాబు అసలు నన్ను ఎవరు పొడుచుంటారు, అసలు ఎవరికి అవసరం వచ్చుంటుంది అని అడుగుతూ ఉంటుంది దీప. నువ్వంటే గిట్టని వాళ్ళే ఎవరో ఏదో చేసుంటారులే దీప అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. మనుషుల ప్రాణాలతో చెలగాటమాడుతున్న వాళ్ళని ఏం చెయ్యాలి కార్తీక్ బాబు, మనిషి జన్మ ఎంతో విలువైనది, బంధాలు బంధుత్వాలు మధ్య ముడిపడింది. అలాంటి మనిషి జీవితాన్ని అర్ధాంతరంగా మధ్యలోనే తన వాళ్ళ చేతులతోనే నరికేస్తూ ఉంటే అసలు వెనకాల వాళ్ళకి బంధంతో ఉన్న వాళ్ళు ఎంత బాధపడతారో అని అంటూ ఉంటుంది దీప. నువ్వు చెప్పింది కరెక్టే దీప, కానీ ఈ మధ్య కాలంలో ఎవ్వరూ కూడా అలాంటి విషయాలు పట్టించుకోవడం లేదు. ఇలాగా ఆస్తుల కోసం, అంతస్తుల కోసం, పంతాల కోసం, ప్రేమల కోసం చాలామంది కూడా ఒకరినొకరు చంపుకుంటున్నారు. చావంటే చాలా తేలికైపోతుంది అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. ఆ చనిపోయిన మనిషి తిరిగి రారు, వెనకాతల వాళ్ళ మీద ఆధారపడి ఉన్న వాళ్ళు కుమిలిపోతూ ఉంటారు అని చెప్తూ ఉంటాడు కార్తీక్ అయితే. అయినా దీప, ఇక అలాంటి విషయాలన్నీ ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నావు? నువ్వు శుభ్రంగా కోలుకొని ఇంటికి వచ్చావు, అదే చాలు. నిజంగా శౌర్య నేను ఇద్దరం కూడా అదృష్టవంతులమే అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. అప్పుడే దీప అయితే, నాకు ఇప్పుడు బాగానే ఉంది కార్తీక్ బాబు, నేను బాగానే ఉన్నాను, రేపటి నుంచి రెస్టారెంట్కి కూడా వస్తాను అని అంటూ ఉంటుంది దీప. ఇంట్లో కూర్చొని బోరు కొడుతుంది, అక్కడ నేనే పని చెయ్యను, అలా కూర్చొని ఉంటాను, అక్కడైతే సందడిగా ఉంటుంది కదా అని అంటూ ఉంటుంది దీప. అప్పుడే ఇక దీప అన్నదానికి కార్తీక్ అయితే, సరే దీప, అక్కడికి వచ్చి నువ్వు ఏ పని చేయడానికి వీల్లేదు, అలా కూర్చొని ఏసీలో కూర్చొని ఉండడమే అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. సరే కార్తీక్ బాబు, నేను అక్కడికి వచ్చి ఏ పని చెయ్యను అని అంటూ ఉంటుంది దీప అయితే. అదేంటమ్మా, కనీసం 4 రోజులైనా రెస్ట్ తీసుకో, రెస్టారెంట్కి ఎందుకు అని కాంచన అంటూ ఉంటుంది. అప్పుడే ఇక లేదు వెళ్తానమ్మా, నాకు ఇంటికాడ ఏమీ తొయ్యడం లేదు, కార్తీక్ బాబుతో వెళ్తాను అని అంటూ ఉంటే, ఎందుకు తొయ్యదు, శౌర్యకి ఎలాగో సెలవులు ఇచ్చేశారు కదా అని అంటూ ఉంటుంది కాంచన. శౌర్యని కూడా నేను రెస్టారెంట్కి తీసుకువెళ్ళాలని అనుకుంటున్నాను, తనకి కూడా అక్కడికి వెళ్తే కొంచెం హ్యాపీగా ఉంటుంది కదా అని అంటూ ఉంటుంది దీప. ఇక ఇదంతా ఇలా జరుగుతూ ఉండంగానే తర్వాత జ్యోత్స్న అయితే ఇంటికి వస్తుంది. ఇంటికి వచ్చిన జ్యోత్స్నని చూసి అప్పుడే స్వప్న అయితే నువ్వా అని అంటూ ఉంటుంది స్వప్న. ఏంటి ఏదో నన్ను ఒక శత్రువులాగా నువ్వా అంటున్నావు అని ఎందుకు వచ్చినట్టు చూస్తున్నావేంటి అని అడుగుతూ ఉంటుంది జ్యోత్స్న. నా ముఖంలో నీ గురించి ఏమనుకుంటున్నానో క్లియర్గా ఏమన్నా రాసి పెట్టుందా, అంత కరెక్ట్గా ఎలా చెప్పావు అని అంటూ ఉంటుంది స్వప్న అయితే. నీకు చాలా తల పొగరు ఎక్కువ కదా అని అంటూ ఉంటే, నాకు తల పొగరు ఎక్కువ కాదు, నీకే తల బిరుసు ఎక్కువ అని అంటూ ఉంటుంది స్వప్న. ఇంతలో కాశీ అయితే వస్తాడు. స్వప్న ఏంటా మాటలు అని అంటూ ఉంటే, అది నేను మాట్లాడేటప్పుడే నువ్వు వింటావు తప్ప ఆ జ్యోత్స్న మాట్లాడింది నీకు వినిపించలేదా అని అంటూ ఉంటుంది స్వప్న. సరేలే, మీ అమ్మగారు రమ్మన్నారని చెప్పావు కదా, నువ్వు వెళ్ళు, అసలు ఎందుకు వచ్చిందో జ్యోత్స్న నేను కనుక్కుంటాను అని అంటూ ఉంటాడు కాశీ అయితే. అప్పుడే ఇక స్వప్న అయితే బయటికి వస్తుంది. ఏంటక్క ఇలా వచ్చావు అని జ్యోత్స్నని అడుగుతూ ఉంటే, నీ భార్యకి అంత పొగరెందుకురా అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. చూడక్క, నువ్వు ఇంటికి వచ్చావు, మేము రమ్మని లేదు, సరే వచ్చావు కదా ఏంటి కారణం అని అడుగుతూ ఉంటే నా భార్య గురించి అలా మాట్లాడుతున్నావేంటి అని అంటూ ఉంటాడు కాశీ. అప్పుడే ఇక జ్యోత్స్న అయితే ఏం లేదు, తను కొంచెం అలా పొగరుగా మాట్లాడుతుంటే కోపం వచ్చింది, నేనెందుకు వస్తాను, దాసు బాబాయిని చూడ్డానికి వస్తాను అని జ్యోత్స్న అంటూ ఉంటే సరే అక్క వెళ్ళి చూడు, నాకు ఒక అతను వచ్చి బిజినెస్ గురించి మాట్లాడతానని చెప్పాడు, నేను అతనితో బయట కూర్చొని మాట్లాడతాను అని అంటూ ఉంటాడు కాశీ అయితే. అప్పుడే జ్యోత్స్న లోపలికి వెళ్తుంది. జ్యోత్స్న లోపలికి రావడం చూసిన దాసు అయితే ఇక పడుకున్నట్టు నటిస్తూ ఉంటాడు. అప్పుడే జ్యోత్స్న బయటికి వస్తుంది. జ్యోత్స్న అలాగా బయట దాసు దగ్గరికి వచ్చిన తర్వాత అప్పుడే దాసు అలాగా పడుకొని ఉండడం చూసి దాసు దగ్గరికి వెళ్ళి, నువ్వు నా కన్న తండ్రివి అయినా సరే నాకు ఆస్తి రాకుండా చెయ్యాలని చూసావని నిన్ను కూడా నేను చంపడానికి సిద్ధమైపోయాను. నా సంగతి నీకు ఈపాటికే తెలుసుంటుంది, అయినా నీకు గతం గుర్తులేదు కదా అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. చూడు, ఎన్ని రోజులైనా సరే నువ్వు ఇలా గతం మర్చిపోయి బ్రతకాల్సిందే. నీకే రోజైతే గతం గుర్తుకొస్తుందో ఆ రోజే నీకు చావు. కన్న తండ్రినని కూడా నేను చూడను నిన్ను అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అయినా పెంచిన తండ్రి అయినా ఆ దశరథని షూట్ చేయించాలనుకున్నాను, నువ్వొక లెక్క నాకు అని అంటూ ఉంటే ఆ మాట విని ఒక్కసారి దాసు అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. నేను అనుకున్నది నెరవేరడానికి ఇక కొన్ని రోజులు మాత్రమే ఉంది. కార్తీక్ బావ నా సొంతం అయిపోతున్నాడు. ఆ దీపం ఎక్కడి నుంచి వచ్చిందో అక్కడికే దానిని విసిరి కొట్టబోతున్నాను బంతిలాగా వెళ్ళి తన ఊర్లో పడుతుంది. కార్తీక్ బావ నా సొంతమవుతాడు, నేను కాంచిన కోడలుగా బంగ్లాలో అడుగు పెడతాను అని అంటూ ఉంటుంది జ్యోత్స్న అయితే. లేపు నీకు గతం గుర్తుకు వస్తే నిన్నైనా చంపేస్తాను కానీ నా ఆధిపత్యాన్ని నేను వదులుకోలేను అని అనడంతో అప్పుడే దాసు అయితే లోపలే అనుకుంటూ ఉంటాడు, ఈ దుర్మార్గురాలు మళ్ళీ ఏం ప్లాన్ చేసిందో, ఏం ప్లాన్ చేసి కార్తీక్ దీపాల జీవితంలో పెను తుఫాను సృష్టించబోతుందో అని అనుకుంటూ ఉంటాడు దాసు అయితే. అలా అనుకున్న దాసు ఒక్కసారే కళ్ళు తెరుస్తాడు. దాసు కళ్ళు తెరవడంతో షాక్ అయిపోతూ ఉంటుంది జ్యోత్స్న. తర్వాత ఇక జ్యోత్స్నని చూస్తాడు. జ్యోత్స్నని చూసి అంటూ ఉంటాడు, నువ్వా, ఎందుకొచ్చావు నువ్వు నా దగ్గరికి, నువ్వు ఒక రాక్షసువే రాక్షసువి అని వెంటనే ఇక జ్యోత్స్నని చంప పగలగొడతాడు. అప్పుడే ఇక జ్యోత్స్న అయితే నేను రాక్షసునేంటి అని అంటూ ఉంటుంది. నువ్వే కదా ఆ రోజు నన్ను తల మీద కొట్టింది అని అంటూ ఉంటాడు దాసు. ఈ దాసుకి కళ్ళు తెరిచిన వెంటనే, నన్ను చూసిన వెంటనే తను గతాన్ని గుర్తు చేసుకుంటున్నాడు. వీడికి గతం గుర్తుకు రాకుండా చెయ్యాలి అని వెంటనే పక్కనే ఉన్న ఫ్లవర్ వాజ్ని కింద పడేస్తుంది. అది గమనించిన దాసు అయితే ఆ సౌండ్ వినిపించిందని కళ్ళు తిరిగి పడిపోతాడు. అప్పుడు ఇక కళ్ళు తిరిగి పడిపోవడంతో జ్యోత్స్న అయితే ఊపిరి పీల్చుకుంటుంది. మళ్ళీ 2 రోజుల దాకా గతం గుర్తుకు రాదులే, ఇక శాశ్వతంగానే గతం గుర్తుకు రాదు నీకు అని అనుకుంటూ ఉంటుంది జ్యోత్స్న. ఇక జ్యోత్స్న అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. జ్యోత్స్న అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత అక్కడికైతే వస్తాడు దాసు. అయితే అక్కడి నుంచి కార్తిక్ అయితే ఫోన్ చేస్తాడు. అప్పుడే కార్తిక్ అయితే ఎక్కడున్నావు కార్తిక్ అని అడుగుతూ ఉంటాడు. కార్తిక్ ఫోన్ లిఫ్ట్ చేయంగానే అప్పుడే ఇక నేను రెస్టారెంట్లో ఉన్నాను మావయ్య అని కార్తిక్ చెప్పడంతో సరే బాబు నేను అక్కడికే వస్తున్నాను అని అంటూ ఉంటాడు దాసు. ఇంతలో కాశీ అయితే లోపలికి వస్తాడు. బయటికి వెళ్తున్న దాసుని కాశీ అయితే ఆపుతాడు. కాశీ ఆపి ఏంటి నాన్న ఎక్కడికి వెళ్తున్నారు మీరు అని అడుగుతూ ఉంటే నేను పని మీద బయటికి వెళ్తున్నాను కాశీ, నన్ను ఆపొద్దు అని అంటూ ఉంటాడు దాసు అయితే. అప్పుడే ఇక దాసు అన్న మాటలకి ఎక్కడికి వెళ్తావు నాన్న, నీకు ఈ ఊర్లో మళ్ళీ ఇల్లు మర్చిపోతే వెనక్కి తిరిగి రాలేవు, అసలు నువ్వెక్కడికి వెళ్తావో చెప్పు, నేను నిన్ను తీసుకువెళ్తాను అని అంటూ ఉంటాడు కాశీ. నాకు దీప కార్తిక్ల్ని చూడాలనుకుంటున్నాను, వాళ్ళు ఈ టైంలో రెస్టారెంట్లో ఉంటారు కదా, నన్ను తీసుకువెళ్ళు అని అంటూ ఉంటే అప్పుడే ఇక ఆ మాట విని కాశీ అయితే సరే నాన్న అని ఆటోలో ఇక దాసునైతే తీసుకువెళ్తారు కార్తీక్ రెస్టారెంట్ దగ్గరికి. అప్పుడే ఇక దాసుకి లోపలికి వెళ్ళి కార్తీక్కి నిజం చెప్పాలని అనుకుంటూ ఉంటాడు. ఇంతలో కాశీకైతే ఫోన్ చేస్తుంది. అర్జెంటుగా తను ఆఫీస్లో వర్క్ ఉందని రమ్మని చెప్తారు. అప్పుడే ఇక దాసునైతే కార్తీక్కి అప్పచెప్తాడు. ఇక దాసుని కార్తీక్కి అప్పచెప్పి నేను వచ్చిన తర్వాత నాన్నని తీసుకువెళ్తాను బావా, ఇప్పుడే వచ్చేస్తాను ఒక అరగంటలో అని అంటూ ఉంటాడు కాశీ అయితే. కాశీ అలా వెళ్ళిన తర్వాత అప్పుడే ఇక కార్తీక్ అయితే దాసుతో మాట్లాడుతూ ఉంటాడు. అల్లుడు నీతో నేను అర్జెంటుగా మాట్లాడాలి, చాలా ఇంపార్టెంట్ అయిన విషయం అని అంటూ ఉంటాడు దాసు. అప్పుడే కార్తీక్ దాసు ఇద్దరు మాట్లాడుకునే మాటలను దీప అయితే వినేస్తుంది. ఇక దీప వినేసి వీళ్ళిద్దరు ఇప్పుడు ఏం మాట్లాడుకుంటున్నారు, వీళ్ళిద్దరికీ ఏం కావాలి అని అనుకుంటూ ఉంటుంది. బాబాయ్ ఈయనతో ఏం చెప్పాలని అనుకుంటున్నాడు అని అనుమానం వస్తుంది దీపకి. ఇక అనుమానం వచ్చాక అప్పుడే వాళ్ళిద్దరూ కూడా పక్కకి వెళ్ళేసరికి దీప కూడా వాళ్ళని ఫాలో అవుతూ వెళ్తుంది. అప్పుడే వాళ్ళకి కనిపించకుండా దూరంగా నుంచొని వాళ్ళ మాటలు వింటూ ఉంటుంది. ఇంతలో ఇక అల్లుడు నీకు ఒక విషయం చెప్పాలి అల్లుడు అని అంటూ ఉంటాడు దాసు అయితే. ఏంటి మావయ్య ఎందుకు అంత కంగారు పడుతూ వచ్చారు అని అనగానే ఏం లేదు అల్లుడు, జ్యోత్స్న నా దగ్గరికి వచ్చింది అని అనగానే అవునా మీ దగ్గరికి వచ్చిందా, ఏం చెప్పింది అని అంటూ ఉంటే ఏం లేదు అల్లుడు, దశరథ అన్నయ్యని తనే షూట్ చేయించానంటుంది అని అనగానే ఒక్కసారి కార్తీక్ షాక్ అయిపోతూ ఉంటాడు. దీప కూడా షాక్ అయిపోతూ ఉంటుంది. అప్పుడే ఇక కార్తీక్ అయితే మనం అనుకున్నదే జరుగుతుంది మావయ్య, అందుకని దీపే శివనారాయణ ఇంటి వారసురాలని, సుమిత్ర అత్తయ్య దశరథ మావయ్య కూతురని మనం నిజాన్ని బయట పెట్టకూడదు. జ్యోత్స్న మిమ్మల్ని కన్న తండ్రైనా మిమ్మల్ని చంపాలనుకుంది, పెంచిన తండ్రైనా దశరథ మావయ్యని చంపాలనుకుంది అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. అప్పుడే కాదు విని ఒక్కసారే దీప షాక్ అయిపోతూ ఉంటుంది. నేనేంటి శివనారాయణ ఇంటి వారసురాలేంటి, సుమిత్ర దశరథ గారు నా కన్న తల్లిదండ్రులా, అంటే నేను కుబేర కూతుర్ని కాదా అని అంటూ షాక్ అయిపోతూ ఉంటుంది దీప అయితే. అప్పుడే ఇక దీప షాక్ అయిపోతూ కార్తీక్ దాసు మాటలు వింటూ ఉంటుంది. మావయ్య, దీప శివనారాయణ తాత వాళ్ళ ఇంటి వారసురాలని తెలుసుకున్న తర్వాత నాకు ఆనందంగానే ఉంది. కానీ ఈ విషయం బయటికి తెలిస్తే ఆస్తి కోసం జ్యోత్స్న ఎంతకైనా తెగిస్తుంది. తాతకి అలాగే అత్తకి చివరికి మావయ్యకి కూడా మళ్ళీ ప్రాణభయం ఉంటుంది. అందుకే ఈ విషయాన్ని ఎవరితో చెప్పొద్దని మీ చేత నేను మాట తీసుకున్నాను. మనకి సరైన సమయం వచ్చినప్పుడు అప్పుడు బయట పెడదాము అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. ఇదంతా విని షాక్ అయిపోతూ ఉంటుంది దీప. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.